ఆర్బీకే ఛానల్ వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమానికి శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా జలదంకి మండలం కొత్తపాలెం గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ కోట శ్రీనివాసులు రెడ్డి గారు ఆర్బీకే స్టూడియోకి విచ్చేశారు. శ్రీనివాసులు రెడ్డి గారు నమస్తే.
నమస్కారం అండి.
వీరు వేరుశనగ పంటలో మేలైన యాజమాన్య పద్ధతులు పాటిస్తున్నారు, తద్వారా అధిక దిగుబడి సాధిస్తున్నారు. వీరు ఆచరించే విధానాలు తోటి రైతు సోదరులకు వివరించవలసిందిగా కోరుచున్నాను.
తప్పకుండా మేడం. ఏప్రిల్ నెల ఇరవై ఇరవై ఐదు తేదీల్లో స్టార్ట్ చేస్తాం. దుక్కిలో ఒక ఎకరానికి వచ్చి నాలుగు కట్టలు సూపర్ ఫాస్ఫేట్, పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు ఒక కట్ట, ఒక అరకట్ట పొటాషు, ఒక అరకట్ట యూరియా, ఇది దుక్కులో వేస్తాం. దుక్కులో వేసి విత్తనం వేసేటప్పుడు విత్తన సిద్ధి కింద బిఏఎస్ఎఫ్ వారిది సెస్టివా అనే మందు ఉంది, సెస్టివా, అది విత్తన శుద్ధి కింద అది వాడతాం. వంద కేజీల విత్తనాలకి ఒక వంద గ్రాములు ముందు అది వాడతాము. మొక్కలు చనిపోకుండా ఆరోగ్యంగా పెరగడానికి చాలా బాగా సహాయపడుతుంది. రెండో తడిలో జిప్సం వేస్తాం, ఎకరానికి నాలుగు కట్టల లెక్కన. ట్రాక్టర్ జడ్డికంతో వేస్తాం. ఎకరానికి వచ్చి నూట ఇరవై కేజీల విత్తనాలు వేస్తాం. ఫస్ట్ తడి ఇచ్చిన తర్వాత గడ్డి జాతికి కలుపు మందు, ఆగు జాతికి కలుపు మందు రెండు రకాలు వచ్చి ఉన్నాయి. రెండు రకాలు స్ప్రే చేస్తాము. గడ్డి జాతికి వచ్చి పటేలా ఉంది, ఆగు జాతికి వచ్చి పర్షూట్ ఉంది. రెండు సమర్థవంతంగా పోతాయి. ఒక లీటర్ మందు వచ్చి మూడు ఎకరాలు కొట్టుకోవచ్చు, చాలా బాగా పనిచేస్తాయి. పై ఎరువులు ఇంకేం లేదు. రెండో తడి వేసేటప్పుడు జిప్సం మాత్రం వేస్తాం. ఎరువుల విషయానికి వస్తే రెండో పైరు మీద ఏ ఎరువులు వేయము. చీడపీడలు లేకుండా కలుపు లేకుండా జాగ్రత్తగా చూసుకుంటాం. పురుగు మందులు కంటిన్యూషన్గా చీడపీడలకి వారం వారంకి మందులు కొట్టాలి. రెండో దఫా ఒక ఇరవై ఐదు రోజుల తర్వాత జిప్సం వేసేది ఎకరా నాలుగు కట్టలు వేస్తాం. మామూలుగా పైరు మొలుస్తుంది కదా, కలుపు మందు కొట్టేస్తాం. రెండో దఫా తడిచే ముందుగా ఎకరా నాలుగు కట్టలు జిప్సం చల్లేయడం, నీళ్ళు పెట్టేసేయడం. మెయిన్ కలుపు లేకుండా చూసుకోవడమే. యాజమాన్య పద్ధతులు వేయాల్సిన ఎరువులు దుక్కులో ఇచ్చేసేయాలి. పై ఎరువుల కింద ఏమి ఎరువులు వేయాల్సిన అవసరం లేదు. మెయిన్ ఏంటంటే చీడపీడలు లేకుండా పై ఎరువుల కింద వేస్తే చీడపీడలు అధికం అవుతాయి, పంట దిగుబడి తగ్గే అవకాశం ఉంటుంది. మనం కలుపు లేకుండా సమగ్రంగా కలుపు తీసుకుంటే దిగుబడి పెరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు వరికి ముందు వేసే పచ్చిరొట్ట, ఈ పశువుల ఎరువు వేరుశనగ కూడా అదే సరిపోద్ది. మళ్ళీ ప్రత్యేకంగా వేరుశనగ వేసే ముందు పశువుల ఎరువు తోలుకుంటే అది ఏం పెద్ద ఉపయోగపడదు. ఎందుకంటే పశువుల ఎరువు అప్పటికప్పుడు పనిచేయదు, లేట్ ప్రాసెసింగ్ కాబట్టి వరికి వేసిందే మనకు వేరుశనగ సరిపోద్ది. ఇంకేదన్నా అవకాశం ఉంటే అందుబాటులో కానీ ఉంటే వేపపిండి వేసుకోవడం కూడా దిగుబడి సాధించే అవకాశాలు ఉంటాయి వేరుశనగలో.
అధిక మోతాదులో ఎరువులు వాడకుండా వేరుశనగ పంటలో మేలైన యాజమాన్య పద్ధతులు పాటించడం ద్వారా అధిక దిగుబడి సాధిస్తున్నారు. తోటి రైతు సోదరులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. ఆర్బీకే ఛానల్ ద్వారా తోటి రైతు సోదరులకు మంచి సూచనలు, సలహాలు అందజేశారు. ధన్యవాదములు.
ధన్యవాదాలు.